Hi friends, welcome back to our channel Padma Smart Creations. చూస్తున్నారు కదా, ఆల్రెడీ నేను మా టెర్రస్ గార్డెన్లో ఇలా పర్మనెంట్ సిమెంట్ మోడల్ని అయితే ఎలాగ కట్టించుకున్నామో అన్నది చెప్పాను. ఆల్రెడీ ఇక్కడ నేను మట్టి అంతా వేసేసి సిద్ధం చేసి మళ్ళీ అయితే రెడీగా ఉన్నాయండి. మనం ఇందులో ఇంకా విత్తనాలు అయితే విత్తనాలు, మొక్కలైతే మొక్కలు నాటుకోవడమే లేట్ అన్నమాట. అయితే దీనికోసం నేను ఏ ఏ విత్తనాలను అయితే రెడీగా పెట్టానా అన్నది ఈ వీడియోలో మీరు చూద్దురు. కొన్ని రేర్ వెరైటీస్ కూడా నా దగ్గర ఇప్పుడు సీడ్స్ అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ నేను ఇప్పుడు నాటుకోవడానికైతే ఇక్కడికి తెచ్చుకున్నాను. ఇవన్నీ కూడా నాటుతాను. అలాగే ఇది దొండపాదు చూస్తున్నారు కదండి, దొండపాదు. అలాగే కొన్ని వంకాయ నారు, అలాగే బంతి నారు, కనకంబరాల నారు కూడా తెప్పించుకున్నాను. చూస్తున్నారు కదా, ఇవైతే నేను సంతలో తీసుకున్నాను. కనకంబరాలు, బంతి, వంగ కూడా, వంగ రెండు వెరైటీస్ తీసుకున్నాను. ఇవి ఎన్ని నిలబడతాయన్నది చూడాలి. అలాగే నేను సీడ్స్ అయితే వెరైటీస్ తెచ్చుకున్నాను అని చెప్పాను కదా, ఈ సీడ్స్ అయితే నాకు గార్డెనింగ్ ఫ్రెండ్స్ షేర్ చేశారండి. ఇందులో చూస్తున్నారు కదా, నేతి బీర, అలాగే రెడ్ బెండ, ఇంకా చిక్కుడు ఉన్నాయండి. అలాగే ఇవి కాకర రెండు వెరైటీస్ అండి, వైట్ అండ్ గ్రీను. అలాగే ఇవి చిక్కుడు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి కీరా దోశ అనమాట. అలాగే ఇంకా ఇక్కడ వైట్ గ్రీన్ టమోటా సీడ్స్, అలాగే ఇంకా చిక్కుడులో ఒక వెరైటీ గ్రీన్ లాంగ్ బీన్స్ అన్నమాట. ఇవి అంటే మనకి బొబ్బర్లు, బర్బాటీలు అంటాం కదా మనం, అవన్నమాట. అందులోనే ఇంకో వెరైటీ కూడా ఉంది, రెడ్ లాంగ్ బీన్స్ అన్నమాట అవి. ఇంకా ఇవి వంగ నార వంగ విత్తనాలు అన్నమాట. ఇలా రకరకాలు. అలాగే ఇక్కడ గ్రీన్ బెండ, అలాగే ఇంకా లాంగ్ బీన్స్ అవి కూడా ఉన్నాయి. అలాగే ఇవి చిక్ చుక్కకూర, అలాగే ఎర్ర తోటకూర, గ్రీన్ తోటకూర, రెండు వెరైటీస్ తోటకూరలు అనమాట ఈ సీడ్స్. అలాగే ఇంకా కొన్ని ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కాస్త మెంతులు వేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మెంతులు అయితే త్వరగా వస్తుంది కదా, మెంతుకూర మనకి ఈజీగా మనం వేసుకోవచ్చు. అలాగే ఇంకా ఇక్కడ కొంచెం ధనియాలు కూడా నేను తీసుకున్నాను. ధనియాలు అయితే చాలా స్లోగా వస్తాయి నాకు తెలుసు, కానీ ట్రై చేద్దామని వేస్తున్నాను. అలాగే ఇది వింగ్డ్ బీన్స్ అండి, అది కొత్త వెరైటీ వెజిటేబుల్. నాకైతే చాలా అది ఎప్పుడు వేద్దామా అనేసి చూస్తున్నాను. అలాగే ఇంకా కాకర, చిక్కుడు, ఇంకా బంతి, ఆనబ, బీర, సొర ఇవన్నీ కూడా ఉన్నాయి నా దగ్గర ఇప్పుడు. ఇవన్నీ కూడా గోంగూర, పసుపు దుంపలండి అవి. అలాగే గుమ్మడ, తర్వాత చెర్రీ మిర్చి అన్నమాట. అది చాలా కారంగా ఉంటుంది అని చెప్పారు, అవి కూడా వేద్దామని అయితే తెచ్చాను. అంతేకాకుండా ఇంట్లో కొన్ని ఈ పక్కన సీడ్ బాల్స్ అండి, అవి కూడా గిఫ్ట్గా వచ్చినవి అనమాట.
అవే కాకుండా.
అలాగే ఇంట్లో ఉన్నవి కొన్ని మొక్కలను అయితే కూడా నేను తెచ్చుకున్నాను. ఫ్యాషన్ ఫ్రూట్ ఒకటి, డ్రాగన్ ఫ్రూట్ ఒకటి, చిన్న చామంతి కొమ్మ, అలాగే వైట్ లిల్లీ, తర్వాత మనీ ప్లాంట్. ఇవి కూడా ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో పెట్టి ఎలా ఉన్నాయో చూపిస్తాను మీకు.